మనమే మ్యాన్ మెయిల్ కన్ఫర్మేషన్ తెప్పించుకుంటాం సార్.
మాన్యువల్గా వెంటనే వీళ్ళు తీసేసుకోండి. ఓకే, రైట్ అండి. ప్లాన్ చేయండి. ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయ్యే ఒక వారం ముందు
ఒక్కొక్క మిల్లర్కి వన్ క్రోర్.
మన డిప్యూటీ కలెక్టర్ లావణ్య గారు ఉన్నారు. టాస్క్ ఫోర్స్ టీంలో ముగ్గురు ఆర్డీఓలు. You are the team leader. మీకు there is one team, అంటే R D O, district fire officer, pollution control board, legal metrology, C P D C L, civil supplies కార్పొరేషన్లో ఆ కన్సర్న్ ఆ పరిధిలో సిఎస్టిటి. మిమ్మల్ని ఇప్పుడు మూడు బృందాలు ఉన్నాయి. సో డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఏదో ఒక బృందంలో ఉంటారు. ఇప్పుడు రేపల్లి అయితే రేపల్లిలో మీరు ఈ సిపిడిసిఎల్ పెట్టుకుంటారు. అక్కడ concern civil supplies D T, concern station fire officer. మీరు ఫస్ట్ అందరితో మాట్లాడుకొని మూడు బృందాలుగా ఏర్పడండి. మీరు ఈ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా రేపల్లి దగ్గరికి వెళ్ళండి, ఆర్డీఓ దగ్గర. సో బాపట్ల ఆర్డీఓతో పాటు బాపట్ల స్టేషన్ ఫైర్ ఆఫీసర్ అట్లా ఆ లెక్కంలో మీరు ఏం చేయాలంటే, మీరు మన దగ్గర ఎక్కడ రైస్ మిల్స్ ఉన్నాయి, ఈ రైస్ మిల్స్ని మీరు ఇన్స్పెక్ట్ చేయాలి. వాళ్ళ కనెక్షన్ నుంచి ప్రతి ఒక్క డీటెయిల్స్ చెక్ చేయండి. చెక్ చేసి అక్కడ ఎక్కడైనా లోపదోషాలు, చిన్న పొరపాటు లోపదోషాలు ఉన్నా సరే వాళ్ళపైన చర్యలకి మీరు ఆదేశాలు ఇస్తారు. డైరెక్ట్గా దీన్ని మీరు వాళ్ళకి మనకి డైరెక్ట్గా జేసీ గారికి రిపోర్ట్ చేయండి. Will take action on them and మీ లెవెల్లో కూడా మీరు యాక్షన్ తీసుకోండి. ఐడియా is డెబ్బై నాలుగు రైస్ మిల్స్ కూడా బ్యాంక్ గ్యారంటీ ఇవ్వాలి. ఆ డెబ్బై నాలుగు కూడా ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో పాల్గొనాల. ఓకే, సో మనం బ్యాంక్ గ్యారంటీ ఇవ్వమని అడుగుతూ ఉన్నాము. వాళ్ళు కొంతమంది ఇచ్చారు, అది వేగవంతంగా అవ్వాలి. సో ఏమైనా యాజ్ పర్ రూల్స్ ఈ ప్యాడీని ఎంత ప్రొక్యూర్ చేశారు, దాని వేమెంటు, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి అన్ని పరికరాలు ఉన్నాయా, మాయిశ్చర్ మీటర్సు, తర్వాత ఎయిర్ డ్రయర్లో ఆడిస్తున్నారా, కస్టమ్ మిలరీస్ ఆడిస్తున్నారా. సో ఇట్లా ప్రతి బృందం కనీసం రెండు పర్ డే ఈ రోజు నుంచి మొదలుకొని from today onwards you will do. Is this clear?